హలో హాయ్, నేను మీ రమాదేవిని. పిచ్చుకలు గూడు కట్టాయి ఇంటి ఆవరణలో, వాటి గురించి మీకు వివరిస్తాను. ముందుగా రెండు పిచ్చుకలు వచ్చి ముచ్చట్లు తెరిపిస్తాయి. నేను ముచ్చట్లు చెప్పుకుంటాయి. అవి కూడా రెండు పిచ్చుకలు వాతావరణాన్ని బట్టి ముందుగా అంచనా వేసుకుంటాయి. తమ గూడు కట్టినప్పుడు వర్షం ఎదురుగుండా పడకుండా ఆపోజిట్ డైరెక్షన్లో గూడు కట్టుకుంటాయి. ఆ వర్షం గూడులోకి రాకుండా గూడు నిర్మిస్తాయండి. ఆ ముచ్చట్లు ఆడుకున్న తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి గడ్డి పరకలు తెచ్చుకుంటాయి. అవి తెచ్చేసి వాటికి ఇబ్బంది పెట్టకుండా అలానే గమనిస్తూ ఉండాలండి మనం. నీరు, పప్పు ధాన్యాలు, జొన్నలు, గంటెలు ఇటువంటి చిరుధాన్యాలు పెడితే మన పశుపక్షులు పెడితే చాలా మంచిది కదా. ఆహారం పెడితే మనకు కూడా ఆహారానికి లోటు ఉండదు. పెడితే మంచిదే కదా. అందుకనేసి నేను ఒక రెండు గిన్నెల్లో వేసి వాటరు, చిరుధాన్యాలు పెడతాను. ఆ తర్వాత గుడ్లు పొదగబెట్టి చిన్న చిన్న పక్షులుగా మారి అవి వెళ్ళిపోతాయి. పెద్ద పిచ్చుకలు కూడా వెళ్ళిపోతాయి. తర్వాత ఆ గూడుని మనం లక్షవారం కానీ శుక్రవారం కానీ తీసి పసుపు నీళ్ళు అదిగోండి అలా పెడతానండి. నీళ్ళు, చిరుధాన్యాలు, జొన్నలు, గంటెలు అలా పెడితే అవి తింటాయి. అవి ఆహారంగా తీసుకుంటే మనకు మంచిదే కదా పశుపక్షులు పెడితే. అదిగోండి వేసి వెనకాతల డోర్ కూడా లాగేసి మరి గూడు నిర్మించే చూడండి ఎంత పెద్ద గూడు నిర్మించాయో. ఆ గూడు అయిపోయిన తర్వాత మనం మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. ఆ గుడ్లు పెట్టేసి పొదగబెట్టిన తర్వాత ఆ చిన్న పక్షులు కూడా ఎగిరిపోతాయి, అలా పెద్ద పక్షులు కూడా ఎగిరిపోతాయి. ఆ తర్వాత ఆ గూడిని లక్షవారం కానీ శుక్రవారం కానీ తీసి పసుపు నీళ్ళు చల్లి సింహద్వారం బయట వేలాడదీయాలి. తీస్తే మంచిది. ఒకసారి పెట్టిన గూడులో మరలా గుడ్లు పెట్టవాడు పొదగవు. పొదిగి మరలా కొత్తగా గూడు నిర్మించుకుంటాయి తప్ప పాత దాంట్లో నిర్మించుకోవు. చూడండి, ఆ గూడిని ఆ సింహద్వారం బయట కట్టాలి.